ఇప్పటికీ కూడా వైసీపీ ఎందుకు ఓడిపోయింది అనే దాని మీద పర్ఫెక్ట్ అంచనాకైతే రాలేకపోతున్నారు. కానీ ఎందుకు టీడీపీ గెలిచింది అనే దాని మీద మాత్రం కొన్ని క్లారిటీలు ఇస్తున్నారు. తాజాగా ఎందుకు టీడీపీ గెలిచింది, Chandrababu గారు ఎలా గెలిచారు అనే దానికి సంబంధించి Chandrababu గారికి ఒక సర్టిఫికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేంటి అంటే వాస్తవానికి ఇంతకుముందు నవరత్నాలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వాలంటీర్లు పెట్టారు, ఇంటింటికి అన్ని పథకాలు అందిని, ప్రతి ఇంటికి లబ్ధి చేకూరింది Jagan వల్ల, అవి చూసి ఓట్లు పడతాయి అనుకున్నారు, why not 175 అన్నారు. కానీ ఇప్పుడు తాజాగా చెప్తున్నది ఏంటి అంటే, ఇప్పుడు మొన్న జిల్లాల వ్యాప్తంగా సమీక్షలు నిర్వహిస్తున్న సమయంలో ఇప్పటికీ వైసీపీకి 40% ఓటు బ్యాంక్ ఉంది. కానీ అలాగని చెప్పి ఇప్పటికీ అధికారంలోకి వచ్చిన 10 నెలలు అవుతున్న Chandrababu నాయుడు గారు ఇంకా పూర్తిగా అన్ని హామీలు అమలు చేయలేదు. ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ తీసేశారు, సచివాలయ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, ఎవరు ఎటున్నారో ఏంటో తెలియదు. సో ఇటువంటి నేపథ్యంలో Chandrababu గెలుపుకు సంబంధించి కారణం ఏంటి, వైసీపీ వైఫల్యాలు ఏంటి అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానీ వైసీపీ పాలనలో తడబడింది, పాలన కంటే కూడా రాజకీయాల మీద ప్రతిపక్షం మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం అనేది కూడా జనాలు విసుగు చెందారు. వాస్తవానికి రాజకీయాల్లో గెలుపోవటములు అనేది సహజమే, కానీ ఎందుకు జరిగాయి అనేది మాత్రం సరిగ్గా విశ్లేషించుకుంటే మరోసారి ఆ తప్పు జరగకుండా చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది ఏంటి, రేపొద్దున్న మళ్ళీ మేము అధికారంలోకి వస్తే Jagan కంటే మెరుగైన సంక్షేమం ఇస్తాం, సూపర్ 6 లాంటి పథకాలు అమలు చేస్తాం, మీ ఇంట్లో అందరికీ లబ్ధి పొందుతుంది అనే వార్తని, ఆ అంశాలని ఇంటింటికి తీసుకెళ్ళగలిగారట, బలంగా తీసుకెళ్లారంట ఇంటింటికి. అవి నమ్మి జనాలు ఓట్లేసేశారు. ఇది గెలుపుకు కారణం అనేది జగన్మోహన్ రెడ్డి చెబుతున్నమాట. మరి అప్పుడు అధికారంలో వైసీపీ ఉంది, వాలంటీర్లు ఉన్నారు, వైసీపీ గృహసారథులను కూడా కొత్త వాళ్ళని తీసుకొచ్చింది, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళారు. మరి అప్పుడు కూడా చెప్పారు కదా వీళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి ఎంత ఏమిస్తాము, మేము వస్తే ఏమిస్తాము అనేది. కానీ వాళ్ళు ఏమి ఇస్తామనేది చెప్పలేదు, ఏమి ఇచ్చామనేది మాత్రమే చెప్పారు. ఎప్పుడూ కూడా ఒక పరీక్ష రాసేసిన స్టూడెంట్ ఆ పరీక్ష ఫలితాలు వచ్చేసిన తర్వాత, అంటే పరీక్ష రాయడం అంటే ఎన్నికలకు ముందు ఓట్లు వేయడం, పరీక్ష ఫలితాలు గెలవడం, తర్వాత దాని ఫలితం చూడడం, తర్వాత నెక్స్ట్ పరీక్ష రాసే ముందు నెక్స్ట్ ఎలాంటివి వస్తాయనేది చూస్తారు తప్ప పాత ప్రశ్నలే మళ్ళీ మీరు జవాబులు రాయాలంటే వాళ్ళు రాయడానికి రెడీగా ఉండరు. ఇప్పుడు ఇది కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, గతంలో ఏవైతే ఆయన చెప్పారో అవే కంటిన్యూ చేస్తానని కొత్తగా చెప్పలేదు. ఓకే, బాబు గారు తప్పే చెప్పారు అనుకుందాం, దానికి ఆశపడ్డారు జనాలు అనేది ఈయన చెబుతున్నమాట. కానీ అదే కంటిన్యూ చేస్తాం అనేది అక్కడ యాక్సెప్ట్ చేయలేదు. మేబీ మళ్ళీ ఇప్పుడు చూశారు కాబట్టి రేపు యాక్సెప్ట్ చేస్తారేమో. అంటే అక్కడ ఎత్తుగడ వేశారు. రాజకీయాల్లో ఎప్పుడూ రాజకీయ నాయకుడు రాజకీయమే చేస్తాడు, పూజ చేయరు. అది ఆయన ఎత్తుగడ వేశాడు, అది ఆయన రాజకీయ అనుభవం Chandrababu నాయుడు గారిది. ఆ అనుభవం అక్కడ ఉపయోగించుకున్నారు, ఆయన అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ పాలనా అనుభవం ఉంది, 5 ఏళ్ల పాటు అందరికీ ఇస్తానన్న పథకాలు హామీలు ఇచ్చారు, ఇచ్చామని చెప్పుకున్నారు, అందితేనే ఓటేయండి అన్నారు, ఇంతకు మించి అందవు అని చెప్పారు. వాళ్ళు ఇంతకు మించి అందుతాయేమో అని చెప్పి ఆయనకి వేయకుండా 10% మంది కూటమికి ఓట్లేశారు. కాకపోతే ఇంకా కూడా ఓటమిని విశ్లేషించుకోవడంలో కూడా తమకు అనుకూలంగా విశ్లేషించుకుంటుంది వైసీపీ అనేది అర్థమవుతుంది.